సూపర్ సూపర్ యశ్విన్, చాలా చాలా బాగా చేశారు. సూపర్.
నిజంగానే మేడం, మీరు అన్నట్టు హీరోయిన్ లేకుండానే ఇలా చేసాడంటే ఇంకా హీరోయిన్ వస్తే ఇరగదీస్తాడు.
అసలు.
ఓకే, మార్కులు రాసేసుకున్నారులే, మన praise చూద్దాం.
Yes సార్, నెక్స్ట్ లేడీస్ నుంచి ఎవరున్నారు సార్? గర్ల్స్ నుంచి లిఖిత.
లిఖిత, కమాన్, ఏం సాంగ్ లిఖిత?
బుల్లెట్ బండి. ఓకే, మన మల్లికార్జున్. సూపర్ సూపర్ యశ్విన్, చాలా చాలా బాగా చేశారు. సూపర్.
నిజంగానే మేడం, మీరు అన్నట్టు హీరోయిన్ లేకుండానే ఇలా చేసాడంటే ఇంకా హీరోయిన్ వస్తే ఇరగదీస్తాడు.
అసలు.
ఓకే, మార్కులు రాసేసుకున్నారులే, మన Praise.
Yes.
మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
Thank you.